ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్, చూడండి పొద్దు పొద్దున్నే లేచి ఎట్లా అల్లరి చేస్తుండో, యాక్టింగ్ చేస్తుండో మా మనవడండి. ఎప్పుడు లేచిండో చూడండి ఒకసారి. ఆల్రెడీ లేచి 1 అవర్ అవుతుంది. ఇప్పుడు వీడియో తీస్తున్నాను. ఎంతసేపు పడుకోబెట్టినా పడుకోవట్లేదు. టైం ఎంత అవుతుందో చూడండి. అయ్యో, ఫోన్లో నుంచి పోయింది కదా. చూడండి, వేరే ఫోన్లో తీసి చూపిస్తున్న ట్యాబ్లో. టైం వచ్చేసి 5:41 మార్నింగ్. మీ పిల్లలు కూడా ఇట్లే లేస్తారా? చెప్పండి. ఈ ఫోటోలో ఎవరు? Kittu. వీళ్ళెవరు? Kittu వాళ్ళ, Kittu బాబు వాళ్ళ
వాళ్ళు మమ్మీ నాన్న.
మమ్మీ నాన్ననా? అవునా?
Kittu వాళ్ళు మమ్మీ నాన్న. Kittu వాళ్ళు మమ్మీ నాన్న.
Kittu వాళ్ళ మమ్మీ నాన్ననా? వాళ్ళు బజ్జున్నారు మంచిగా. మరి నువ్వెందుకు లేచినావు? ఇప్పుడే లేచి. అగో బయట నమాజ్ సౌండ్ వినిపిస్తుంది చూడండి. ఈయన ఇలానే లేస్తాడండి, మమ్మల్ని ఇలానే లేపుతాడు. ఎట్లా చేస్తుంది చూడండి. ఇంకా సరే, రైమ్స్ చెప్పు. మెల్లగా చెప్పు. అది బటర్ఫ్లై రైమ్స్ లాగా ఏమైనా అర్థమవుతుందా? మళ్ళీ మళ్ళీ అగైన్, వన్స్ అగైన్. బటర్ఫ్లై. ఇట్లనే చేస్తారా అండి పిల్లలు? పిల్లలే కదండి, ఇలానే చేస్తారు కదా. మళ్ళీ మళ్ళీ అగైన్. నేను వాళ్ళ అమ్మమ్మనండి. పొద్దు పొద్దున్నే ఎల్లో తల్లిలా ఉన్నా కావచ్చు కదా. బాయ్ చెప్పు ఫ్రెండ్స్, బాయ్ చెప్పు.
Bye. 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 Bye.